ఈరోజు ప్రధానమంత్రి గారు పదే పదే రైల్వే స్టేషన్ లో నేను చాయ్ అమ్మి దేశానికి ప్రధానమంత్రి నేనా అని చెప్తుంటారు అలాంటి పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి ప్రధానమంత్రి అయితే తప్పకుండా పేదలకు మేలు జరుగుతుంది దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనారిటీలకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందుతాయని దేశమంతా భావించింది కానీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఈరోజు వెనక్కి తిరిగి చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి దేశ స్వతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు ఈ దేశం యాభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలల్లో లక్ష పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు ఈ దేశం మీద తీసుకొచ్చి పెట్టిండు ఇవాళ దాదాపుగా భారతదేశం ఒక లక్ష ఎనభై నూట ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు అప్పుల్లో ఉంటే ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని పదహారు మంది ప్రధానమంత్రులు చేసిన దానికంటే రెండంతల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని అప్పుల ఊపిలో ముంచాడు ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నా చేయడమే కాకుండా ఆనాడు చేసే అప్పుల కంటే రెండింతలు చేసి ఈ దేశంలో వారు నిర్మించింది కానీ వారు తీసుకొచ్చింది కానీ లేదు ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ ఈజ్ అవర్ ప్రయారిటీ అని వారి దేశంలో ఉన్న యూనివర్సిటీలన్నిటినీ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే ఈ దేశంలో ఉన్న పేదలు చదువుకుని అన్ని యూనివర్సిటీలను ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారే మొదలుపెట్టింది అదేవిధంగా ఈ దేశంలో కరువును పారదోలాలి అంటే సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని బాక్రానంగల్ నుంచి నాగార్జున సాగర్ వరకు శ్రీశైలం నుంచి శ్రీరామ్ సాగర్ వరకు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు సాగునీటి ప్రాజెక్టులను తీసుకొచ్చిన ఒక దార్శనిక మంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు ఆ తర్వాత శ్రీమంతులకే అందుబాటులో ఉన్న బ్యాంకులను భూస్వాముల దగ్గర జామీందారుల దగ్గర జాగీర్లదారుల దగ్గర వేలాది లక్షలాది ఎకరాల భూములను బ్యాంకులను జాతీకరణ చేసి పేద ప్రజలకు బ్యాంకులను అందుబాటులోకి తీసుకొచ్చి పేదలకు అప్పులు ఇచ్చే విధంగా బ్యాంకులను తీర్చిదిద్దిన నాయకురాలు ఇందిరా గాంధీ గారు అదేవిధంగా సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జాగీర్దారులు జమీందారుల దగ్గర ఉన్న కోట్లాది ఎకరాల భూములను ప్రభుత్వం గుంజుకొని దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద పోడు భూముల పట్టాల పేరు మీద శ్రీమతి ఇందిరా గాంధీ పేదలకు భూములను ఇచ్చి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచి ఈ రోజు దేశంలో ఎస్సీ ఎస్టీల దగ్గర భూములు ఉన్నాయంటే శ్రీమతి ఇందిరా గాంధీ గారు ఇచ్చిన చేసిన సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు పేదల దగ్గర భూములు ఉన్నాయి అదే విధంగా మన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఆనాడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రావాల్సిన సందర్భంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాలేదు ఈ దేశంలో పరిశ్రమలు ఆశించిన మేరకు నెలకొల్పలేదు ఇప్పుడు సాంకేతిక యుగం మారింది ఇరవై ఒకటవ శతాబ్దంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఆనాడు కొంత ఇండస్ట్రియల్ విప్లవంలో వెనుకబడ్డం ఈరోజు కంప్యూటర్ విప్లవం కంప్యూటర్ రెవల్యూషన్ రావాలి దేశంలో అని చెప్పి ఈ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసి సాంకేతిక నిపుణులు ఇచ్చి ఇవాళ టెలికాం వ్యవస్థను అభివృద్ధి పదం వైపు నడిపించి ఇవాళ ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అమెరికాలో సిలికాన్ వ్యాలీ మన చేతుల్లో ఉంది అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సాంకేతిక విప్లవం అన్న సంగతి ఈరోజు మనం చర్చించుకోవాలి అదేవిధంగా స్థానిక సంస్థలలో రోజు ఇక్కడిని మా మేయర్ గారు ఉన్నారు చాలామంది ప్రతినిధులు ఉన్నారు ఇక్కడ మహిళల చేతిలో అధికారం ఉన్నప్పుడే పరిపాలన ఉన్నప్పుడే పాలన బాగుపడుతుంది ప్రజాస్వామ్యం మనగడ సాధిస్తుందని మహిళా రిజర్వేషన్లని దేశంలో మొట్టమొదటి స్థానిక సంస్థలలో ప్రవేశపెట్టి రాజీవ్ గాంధీ గారు పునాదులేసింది కాబట్టి ఈ రోజు వారి ఆలోచన విధానం ఈ దేశంలో చట్ట సభలల్లో కూడా మహిళా రిజర్వేషన్లు ఇవ్వడానికి లేసిందన్న సంగతి ఈరోజు మనం చర్చించుకోవాలి అదేవిధంగా పివి నరసింహారావు గారు సరళీకృత విధానాలు తీసుకొచ్చి ఆర్థికంగా ఈ దేశాన్ని బలోపేతం చేసి అభివృద్ధి పదవైపు నడిపించడానికి ప్రపంచానికి మార్గదర్శకంగా మనకు పివి నరసింహారావు గారు నిలబడ్డారు ఈ విధంగా ఈ దేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇందిరా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు అదేవిధంగా మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు ఎంతో విజ్ఞతతో భవిష్యత్తును ఆలోచన చేసి భవిష్యత్ తరాల కోసం ప్రాణ త్యాగాలే చేయడమే కాకుండా ఈ దేశం యొక్క ప్రణాళికలు రచించి అన్ని రంగాలలో ఈ దేశాన్ని ముందుకు నడిపించింది మరి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిండు నేను ఇవాళ అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను ఆనాడు గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ ఈనాడు నరేంద్ర మోడీ అమిత్ షా గుజరాత్ నుంచి బయలుదేరితే ఆనాడు స్వతంత్రానికి స్ఫూర్తినిచ్చిన మహాత్మా గాంధీ అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా గుజరాత్ నుంచే వచ్చి ఈ దేశ స్వతంత్రంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించ స్వతంత్ర పోరాటంలో ప్రపంచంలోనే గుజరాత్కు ఒక గొప్ప గుర్తింపు గౌరవాన్ని మహాత్మా గాంధీ గారు వల్లభాయ్ పటేల్ గారు తీసుకొస్తే రెండు వేల పద్నాలుగులో అదే గుజరాత్ నుంచి ఇవాళ నరేంద్ర మోడీ అమిత్ షా బయలుదేరి ఎంత అంతరం ఎంత వ్యత్యాసం ఆ ఇద్దరిని చూస్తే ప్రపంచమే నమస్కరించే విధంగా ఉంది ఈ ఇద్దరిని చూస్తే ప్రపంచాన్ని దోసుకునే వ్యక్తులుగా ఇవాళ ప్రపంచం ముందల కనిపించింది హందో హమారే దో అని ప్రకటనలు చూసి నరేంద్ర మోడీ అమిత్ షా కలిసి అదానీ అంబానీలను ఈ రోజు గుజరాత్ నుంచి తీసుకొచ్చింది ఈ రోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు అదానీ గారు అంబానీ గారు ఈ నలుగురు ఈ దేశాన్ని చేదాబట్టి దుష్ట చతుష్టయం ఈ రోజు ఈ దేశాన్ని దోసుకుంటుండ్రు దోపిడీలో భాగంగానే సెబీ చైర్పర్సన్ గారు పాల్పడ్డ తప్పిదాల మీద విచారణ చేయండి తక్షణమే ఆవిడను తొలగించండి ఆవిడైనా రాజీనామా చేయాలి సభీ చైర్పర్సన్ గా లేకపోతే కేంద్ర ప్రభుత్వమే ఆవిడను తొలగించాలి అని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు డిమాండ్ చేసి ఆ పని చేయలేదు ఆ పని చేయనప్పుడు జరిగిన ఒకటౌకల మీద లోక్సభ రాజ్యసభలో జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయండి అని కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమి డిమాండ్ చేసింది ఈ డిమాండ్ను అమలు చేయకపోను నాలుగు రోజుల ముందే పార్లమెంటును వాయిదా వేసుకొని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పరారైపోయింది అందుకే ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సంపద ఏ విధంగా లక్షలాది కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో ఈడీ కే కార్యాలయాల ముందు ఈడీ విచారణ జరగాలి ప్రతి రాష్ట్రంలో ఈడీ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ జరిగిన వేల లక్షల కోట్ల రూపాయల దోపిడీ మీద ఈడీ విచారణ జరగాలి మీరు నిరసన తెలిపండి అని చెప్పి మా పార్టీ అధ్యక్షుడు ఈ ఈరోజు మనమందరం మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు గంటల కొద్ది నిరసన తెలిపి ఈరోజు దేశ ప్రజలకు మనం చెప్పదలుచుకున్నాం ఈ జాతి సంపద పేదలకు చెందాల్సింది కేవలం ఇద్దరు వ్యక్తులకు దోషపెడుతున్నారు మరో ఇద్దరు వ్యక్తులు అన్న సంగతి ఇవాళ ప్రపంచానికి చెప్పాలి ప్రపంచానికి తెలవాలి అని ఈరోజు మనం నిరసన కార్యక్రమంలో కూర్చున్నాం ఇది అధ్యక్షుడి ఇచ్చిన పిలుపు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నేను కూడా మీలాక సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాబట్టి వేలాది మంది కార్యకర్తల మధ్యలో కూర్చొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ పిలిపిస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎంత గొప్ప పదవిలో ఉన్న పార్టీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాల పాల్గొనాల్సిందే అధ్యక్షుడు ఆదేశం మేరకు ఇవాళ ముఖ్యమంత్రిని అయినా నేను ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమంలో కూర్చున్న ఇది ప్రజా సంపద దోపిడీ ఈ దోపిడీని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ ఈ దేశం భారీ మూల్యాన్ని చెల్లిస్తుంది ఈ దేశం ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ముప్పుగా మారింది ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని తొలగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అదే విధంగా ఇవాళ కంటే గనుడు ఆచంట మల్లనా అని నిన్నమన్నా బిఆర్ఎస్ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు మేము మోడీ మీద కొట్లాడతామన్నారు మరి ఆ సన్నాసులను అడుగుతున్న లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగితే ఒక్కరోజన మాట్లాడినరా మీరని ఎందుకు ఇవ్వాలి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు సెబీలో జరిగిన కుంభకోణం సెబీకి సంబంధించిన జేపీ విషయంలో బీఆర్ఎస్ విధానమందే తెలంగాణ ప్రజలకు చెప్పాలి మీరు బీజేపీలో విలీనమవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు మీరు విలీనం విలీనమవుతారో మీరు మలీనమైతారో మాకు సంబంధం లేదు ఇవాళ ఈ సభ్యులో జరిగిన కుంభకోణ మీద కేసీఆర్ కేసీఆర్ మాట్లాడాలి ఇవాళ కేటీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిన్ను తన ట్విట్టర్ లో పెట్టట్లేదు అని నేను అడుగుతున్నా అక్కడికి వచ్చేది అక్కడికి రాంది ప్రతి చిల్లర మల్లర విషయంలో స్పందించే కేటీఆర్ ట్విట్టర్ లో ఎందుకు ఈరోజు ఈ దోపిడీని ఈరోజు అదానికి అధ్వానంగా ఈ దేశాన్ని దోషపెడుతుంటే ఎందుకు ట్విట్టర్ ఈరోజు మాట్లాడతలేరని నేను అడుగుతున్నా టిఆర్ఎస్ వాళ్ళకి పట్టి ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా నిజంగానే బిఆర్ఎస్ బీజేపీలో విలీనం కాకపోతే బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో బిఆర్ఎస్ విధానమేందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఇవాళ ఆ సన్నాసులు మోడీని అమిత్ షా గారిని మెప్పించడానికి సంతోషపెట్టడానికి అంతర్జాతీయ అంతర్జాతీయ ఏర్పాటుకున్న రాజీవ్ గాంధీ పేరు తీసేస్తామంటారు సచివాలయం ముందలు ఉన్న విగ్రహాన్ని తొలగిస్తామంటారు నేను అడుగుతున్నా మీ తాతలు ముత్తాతలు మీ మొత్తం జాతి వచ్చినా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కూడా ముట్టుకోలేరు ఒక్కసారి నేను చెప్పదలుచుకున్నా రాజీవ్ గాంధీ విగ్రహం మీద చెయ్యేస్తే మీ ఈపు పండు కాకపోతే నా పేరు మార్చుకుంటా నేను చెప్పదలుచుకున్నాను ఆశామాసిగా అల్లా తప్పగా అక్కడ ఎవరో ఆ విగ్రహం పెడుతున్నారని మీరు అనుకుంటూరేమో మేమే పెట్టినాం ఒక పక్కన అమరవీరుల స్థూపం ఇంకొక పక్కన తెలంగాణకు పరిపాలన అందించే సచివాలయం ఆ మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం లక్షలాది మంది దేశం యొక్క స్వతంత్రం కోసం ఈ దేశ సంపదను కాపాడే ప్రతి యువతకు ఆదర్శంగా ఉండే వ్యక్తి రాజీవ్ గాంధీ అందుకే వారి విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాం నక్లెస్ రోడ్డు మీదకి వచ్చే లక్షలాది మంది రాజీవ్ గాంధీ గారిని చూసి వారి విగ్రహాన్ని చూసి స్ఫూర్తి పొందాలి వారి విధానాలు తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తినివ్వాలి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడపాలి అన్నది మా ఆలోచన అటు పక్కన అంబేద్కర్ విగ్రహం ఇటు పక్కన ఇందిరాగాంధీ గారి విగ్రహం ఇంకొక పక్కన పివి నరసింహారావు గారి విగ్రహం లేని విగ్రహం వల్ల రాజీవ్ గాంధీదే అందుకే ఈ లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలో భాగంగా మా ప్రభుత్వం మా మంత్రివర్గం అక్కడ రాజీవ్ గాంధీ గారు విగ్రహం పెట్టినాం ఎవడు తొలగిస్తాడో రావాలి తారీఖు చెప్పాలి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా